నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా వెజ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ అండ్ టేస్టీ కూడా. చూసారా ఎంత యమ్మీ యమ్మీగా కనబడుతుందో. ఒక 20 మినిట్స్లో మనం రెడీ చేసేసుకోవచ్చు. మనం ఆర్డర్ పెట్టి ఇంటికి వచ్చే లోపుని ఏదన్నా బయట స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ పెట్టి ఇంటికి వచ్చే లోపు మనం కూడా బిర్యానీ ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు. హోటల్ టేస్ట్ కన్నా 100% బెటర్గా ఉంటుంది, మనకి హెల్తీ కూడా. ముందుగా క్యారెట్, బీట్, బంగాళదుంప అన్నీ తరిగి పక్కన పెట్టేసుకోండి. బియ్యం ముందు ఫస్ట్ బియ్యం కడిగి ఆరపెట్టేసుకోండి. ఈ కూరగాయలు కోసుకునే లోపు బియ్యం ఆరిపోతాయి కదా. వెంటనే కుక్కర్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని, నేను ఒక పవర్ రైస్ తీసి క్వాంటిటీకి చేస్తున్నానండి, అంటే 2-3 లంచ్ బాక్సులు రెడీ సరిపోతుంది అన్నమాట. ఈ నూనెలో ఉల్లిపాయ, బంగాళదుంప బాగా వేగిన తర్వాత క్యారెట్, మీ దగ్గర బీన్స్ ఉంటే బీన్స్, మటర్ ఉంటే మటర్ కూడా వేసుకోవచ్చు. వెజిటబుల్స్ కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత దీనికి మన అల్లం వెల్లుల్లి లైట్గా కచ్చాపచ్చాగా ఒక అంగుళం అల్లం, ఒక వెల్లుల్లి మొత్తం కచ్చాపచ్చాగా దంచేసి వేసుకుంటే సరిపోతుంది. మనకి రకరకాల పేస్ట్లు, గ్రేవీలు ఏం అక్కర్లేదండి. ఇలాగా ఈజీగా పిల్లలకి బాగా నచ్చుతుంది, చేసి చూడండి. కాస్త వేగిన తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న అల్లం వెల్లుల్లి, ఒక ఎండుమిరపకాయ, 4 పచ్చిమిరపకాయలు మన కారానికి సరిపడా. ఈ బిర్యానీలో ఎలాంటి కారం గుండా మనం వాడమన్నమాట. మనం ఎంత కారం కావాలి అనుకున్నది ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయ కానీ వేసుకోండి. దీనికి మిరియాల పొళ్ళు, ధనియాల పొళ్ళు ఏమీ అక్కర్లేదు. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా ఉంటే సరిపోతుంది. ఒక టమోటా, కొత్తిమీర, పుదీనా అది మన ఇష్టం, కరివేపాకు అలాంటివి కూడా వేసుకోవచ్చు. చిటికెడు పసుపు, ఈ ముక్కలకు సరిపడా మాత్రమే కాస్త గరం మసాలా, ఒక పించన్ కాస్త ఉప్పు. అంటే ఈ ముక్కలకు బాగా పట్టాలి కదా. బియ్యం వేసాక వేసామనుకోండి మొత్తం బియ్యానికి పడుతుంది కానీ ప్రతి ముక్కకి పట్టదు అనమాట. చిన్న చిన్న టిప్స్ ఇవే. వీటికి మాత్రమే వేసుకుని బాగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నిటికీ ఉప్పు కారం బాగా పడుతుంది, రుచి బాగుంటుంది. తర్వాత ముందుగా కడిగి ఆరపెట్టుకున్న బియ్యం, మీకు కడిగే టైం లేదు అనుకోండి తడిగుడ్డతో బియ్యాన్ని తుడిచేసుకోండి. ఇప్పుడు బియ్యానికి సరిపడా ఉప్పు, పసుపు, ఒక పావు స్పూన్ గరం మసాలా, అంతే అండి. బిర్యానీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇలా ఒక్క బాగా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ ఎర్రగా వేయించుకోవాలి, లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో. ఈ బియ్యం వేగటం వల్ల మీకు కలర్ చేంజ్ అవుతుంది బిర్యానీ. నేను కాసిన్ని సోయా కూడా వేసుకున్నాను, మిల్ మేకర్. అంతే అండి, 5 మినిట్స్లో బియ్యం ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఎంతైతే బియ్యం తీసుకున్నామో దానికి మన బియ్యానికి ఎన్ని నీళ్ళు పడతాయి, మనం రెగ్యులర్గా వండుకునే రైసేనండి ఇవి, బాస్మతి రైస్ కూడా కాదు. గ్లాస్ బియ్యం తీసుకుంటే 2.5 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే బియ్యం వేగుతాయి కదా, కాస్త వాటర్ ఎక్కువే పడుతుంది. ప్లస్ మనం వెజిటబుల్స్ వేస్తాం కదా, వాటికి కూడా వాటర్ అబ్జర్వ్ పీల్చుకుంటాయి అన్నమాట. అంతే అండి. ఇప్పుడు ఉప్పు సరి చూసుకుని నచ్చిన వాళ్ళు ఒక హాఫ్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. లేదంటే మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. Yummy yummy veg biryani ready. పిల్లలకైతే మటుకు మనం రకరకాల కూరలు వండి పెట్టిన వాళ్ళు ఇష్టంగా తినరు. కానీ ఇలా వారానికి 1-2 సార్లు మీరు ఏ కూర అయితే వండదలుచుకున్నారో ఆ కూరలు వేసి ఇలా బిర్యానీ చేసి పెట్టేయండి. లంచ్ బాక్స్లో ఒక్క మెతుకు కూడా మిగలదు, ఇంటికి ఖాళీ బాక్సే వస్తుంది. దీంట్లో పాలకూర వేసి చేసుకోవచ్చు, మెంతాకులు ఉంటాయి కదా, ఆ మెంతాకులు కూడా వేసి చేసుకోవచ్చు బిర్యానీలో. పిల్లలు చేత లంచ్ బాక్స్ తినిపించే రెసిపీ అన్నమాట ఇది. నచ్చితే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు.